రెడ్డి మనందరం కూడా సుధాకర్ రెడ్డి గారి సంతాప సభ ఇంత తొందరగా జరుపుకుంటామని అనుకోలేదు అందరం కూడా ఎప్పుడో ఒకప్పుడు ఏదో రకమైనటువంటి పత్రులు పోయేవాళ్ళం కానీ ఈ టైంలో సుధాకర్ రెడ్డి గారికి పోవటం బాధాకరమైనటువంటి విషయం అట్టడుగు వర్గానికి చాలా నష్టమైనటువంటి విషయం ఆయన బాల్యం నుండి విద్యార్థి దశ నుండి ఇప్పటిదాకా చేసినటువంటి ఉద్యమాలు త్యాగాలు ఇవన్నీ మనం నిమవేసుకుంటూ చూస్తే మిగిలిన బాధ్యతని ఎవరు నిర్వహించాలి అనేది కూడా మనం ఆలోచించాలి ఇవాళ మన దగ్గర సుధాకర్ రెడ్డి గారు లేడు కానీ సుధాకర్ రెడ్డి గారి బాధ్యతని మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆయన కోరిక సిపిఐగా సీల్ పోయినాడు కానీ సిపిఎం గా సీల్ పోయినాడు కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి విప్లవ గ్రూపులన్నీ కూడా పనిచేస్తున్నటువంటి క్రమంలో ఎప్పుడు ఒకప్పుడు ఎన్ని ఒకటి కావాలని కోరికని అభిలాషని వ్యక్తం చేస్తుండేవాడు నాకు చాలా స్వల్ప పరిచయం ఆయన ప్రజాప్రతినిధిగా నేను ప్రజాప్రతినిధిగా ఉన్న టైంలో ఇక్కడ హైదరాబాద్ లో జరిగేటువంటి కార్యక్రమంలో కమ్యూనిస్ట్ పార్టీ కలిసి చేసిన ప్రోగ్రాం కలిసేవాడు ఆయన నాతో ధన్యవాడు గారు ఏం చేస్తున్నారు అని అనుకుంటూనే మనం ఏం చేయాలి అనేటువంటి దాన్ని మన కమ్యూనిస్ట్ పార్టీ ఒకనాడు చాలా పెద్ద ప్రతిపక్షంగా నిలబడినటువంటిది ప్రతిపక్షంగా కనపడినటువంటిది మనం లేకుండా పోయే పరిస్థితులు వచ్చినాయి కారణం నిజంగానే అనుకున్న వాళ్ళు నీ వెనుక నాయనుకున్న వాళ్ళు నా ఎనక నన్ను నమ్మి వాళ్ళు నన్ను నమ్మి నీ నమ్మిన వాళ్ళు నీళ్ళని నమ్మి వాళ్ళకి సరైనటువంటి నాయకత్వం ఇవ్వలేకపోతున్నాం అని అన్నాడు మరి మీరందరూ పెద్దోళ్ళు మీరు ఆలోచించాలి సార్ మీరు మీరు ఆలోచించలోచించడానికి మార్గాన్ని అన్వేషించాలి అంటే ఎప్పుడో ఒకప్పుడు జరుగుతీ నర్సయా అనేవాడు ఏదైతే మొత్తానికి ఇలా మన దగ్గర లేదు చెప్పండి ఆయన గడించిన రోజు పేపర్లో చూశాం ఆయన కుటుంబానికి సంబంధించి ఆయన బాల్యానికి సంబంధించి విద్యా దేశానికి సంబంధించి చాలా బాధ్యతగా వ్యవహరించినటువంటి జాతీయ నాయకుడిగా ఎదిగినటువంటి ఆయన అమూల్యమైనటువంటి బాధ్యతని మనం వదిలేదు ఇవాళ ఆయన ఉండాల్సినటువంటి అవసరం అంటే కానీ లేవు దేశంలో విశమ పరిస్థితులు నెలకొని ఉన్నాయి ఆయన కోరుకునేటువంటి ఆయన సాయం చేయాల్సినటువంటి ఆయన నాయకత్వం వహించాల్సినటువంటి పేద ప్రజలు అక్కడి కోసం అన్యాయం గురు అవుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం ఇలా ఈ ప్రజలతో ఓట్లే వాళ్ళ అవన్యమైనటువంటి ఓటు ద్వారా అధికారాన్ని చేయించుకొని గదే మీద కూర్చున్నా వాళ్ళకు వాళ్ళ మీద ప్రకటించి వ్యవహరిస్తున్నారు లేనిపోయిన గొప్పలని చెప్తూ వాళ్ళని మబ్బి పెడుతున్నారు తప్పు అని చెప్పగలిగేటువంటి శక్తి కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే ఉంది అందుకనే మనందరం కూడా ఇలా ఆయన సంతాపం తెలియజేస్తూ ఆయనకి నిర్వా నివాళులు అనిపించిన కాకుండా ఆయన తీరత్వాన్ని ఆయన నడిపించిన ఉద్యమ నేపథ్యాలన్నింటినీ మనము మళ్ళీ వెళ్ళి ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నట్టు కాకుండా ఆయన మనం బదులు పెట్టినటువంటి బాధ్యతని నిర్వహించాల్సినటువంటి అవసరం ఇంకా మిగిలింది ఆయన చేసినటువంటి త్యాగాలు ఆయన పోరాడినటువంటి పోరాటాలు ఈ వ్యవస్థలో ఇంకా మిగిలినాయిదరికం పోలేదు ఇంకా గోపిణీ జరుపుకుంది కార్మికులు ఎవరు తోసుకుంటున్నారు రైతుల పంటలకి గిట్టుబాటు సంవత్సర కాలం ఢిల్లీని మొట్ట రైతాంగాన్ని చూస్తే చాలా ఆశ్చర్యకరం కానీ చెవికోళ్ళలాగా ఢిల్లీని మొట్టినటువంటి ఉద్యమాన్ని పట్టించుకునేటువంటి వ్యక్తి మన మూడోసారి ప్రధానమంత్రి కావడం మన రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి మన వాళ్ళు అందరూ కూడా పెడితే ఆయన నక్సలైట్ల సంబాని ముద్రేశారు వచ్చే మార్చి నాటికి నక్సలైట్లు చేయకుండా లేకుండా చేస్తారని చెప్పి వాగ్దానం చేస్తున్నారు వడుగుతున్నారు మరి ఎవరు నక్సలైట్లు నక్సలైట్లు అనే వాళ్ళు ఎవరు ఆ ప్రాంతంలో చదువుతున్నటువంటి ఆదివాసులు ఆ ప్రాంతంలో బతున్న అమాయకులు వాళ్ళందరినీ వాళ్ళందరూ వీళ్ళకి ఆయన వచ్చిన దానికి అధికారంగా వచ్చిన ఆ ఆయన ఓటుగా మనం చూస్తున్నాం అందుకనే సురవం సుధాకర్ రెడ్డి గారి ఆశయం ఏదైతుందో ఈ అవసరం మాకు రావాలని వర్గానికి కావాల్సినటువంటి హక్కు కావాలని ఆయన అదే నిరంతర పోరాటంగా కొనసాగించిన స్వభావం ఆయన స్వభావం సామాన్యమైనటువంటి కాదు ఆయనకు సంబంధించినటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటే మనందరం కూడా బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది అట్లా పార్టీలు తీసుకుంటాయని ఆ విధమైనటువంటి పనుల్లో ప్రజలకి అండగా నిలబడతారని ముందుకు సాగుతారని చెప్పి సుధాకర్ రెడ్డి గారికి మరొకసారి లాల్చాలని తెలియజేస్తారు